కోహిడ మండలంలో ఎనిమిది వందల సంవత్సరాల క్రితం కాకతీయ మహారాజుల నిర్మించబడిన శ్రీ వరసిద్దింగేశ్వర దేవస్థానం ఆలయ పునర్నిర్మాణ కార్యక్రమంలో భాగంగా గొట్లమిట్టెలో ద్వారా స్థాపన మహోత్సవంలో ప్రత్యేక పూజలు చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ అనంతరం నారాయణపురంలో హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు నారాయణపురంలో మహిళలు వృత్తులతో ముచ్చటించారు గ్రామంలో వరతలతో కెనాలు కొట్టుకుపోవడంతో పొలాల్లోకి వరద నీరు వస్తుందని మంత్రి దృష్టికి రైతులు తీసుకొచ్చారు దాని త్వరలోనే మరమ్మతులు చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ ఇచ్చారు అనంతరం గోగులాపూర్ గ్రామస్థులతో ముచ్చటించారు గ్రామంలో ఉన్న సమస్యలపై ఆరా తీశారు కోహెడ మండలం రామచంద్రపురంలో ఇటీవల కెనాల్లో పడి మృతి చెందిన గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొప్పల కనకరెడ్డి చిత్రపటానికి వాళ్ళు నర్పించారు వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్చారు కనకరెడ్డి మృతి వాటికి తీరని రోడ్డు అని వారి కుటుంబాన్ని అన్ని విధాలుగా అడ్డగా ఉంటామని హామీ ఇచ్చారు కార్యక్రమంలో ముఖ్య నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు

वो वहाँ पर ही रख देना भाई दे मां वही पे रख देना हां नोट हूं आ सकते हैं महा 12 रन